ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇవ్వకపోతే 15 లక్షల జరిమానా. రాష్ట్రంలోని నిబంధనలు ఉల్లంఘించే ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకుంటాము అంటూ ఏపీ ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ హెచ్చరించింది. విద్యార్థుల ఒరిజినల్ సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని ఫిర్యాదులు వస్తున్నాయని, అలాంటి సంస్థలకు 15 లక్షల జరిమానా విధిస్తామని కమిషన్ కోర్సు పూర్తయినా కూడా సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని, ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నారని ఫిర్యాదులు అందాయి. ఇవి విద్యార్థుల చదువులు, ఉద్యోగ అవకాశాలు దెబ్బతీస్తాయి. కాబట్టి ఇలాంటి సంస్థలకు జరిమానా, గుర్తింపు రద్దు చేసేందుకు విశ్వవిద్యాలయానికి సిఫార్సు చేస్తామన్న కమిషన్. రూల్స్ ప్రకారం ఒరిజినల్ సర్టిఫికెట్లను విద్యా సంస్థలు తీసుకోకూడదు. విద్యార్థులకు సమస్యలు ఉంటే 8712627318 లేదా 08645274445కి ఫిర్యాదు చేయొచ్చు.